భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఎఫ్ పంచాయతీలో సభ్యత్వానికి అనర్హుల గురించి తెలియజేస్తుంది. ఇది ఒక వ్యక్తిని పంచాయతీ సభ్యునిగా ఎన్నుకోకుండా అనర్హులుగా ప్రకటించే ప్రమాణాలను నిర్దేశిస్తుంది. నిబంధనల వివరణ ఎక్కడ ఉంది? నిబంధన ఒకటి. కింది షరతులలో ఒక వ్యక్తిని పంచాయతీ సభ్యునిగా ఎంపిక చేసినందుకు అనర్హుడవుతాడు. ఏ. రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు చట్టం ద్వారా అనర్హత. రాష్ట్ర శాసనసభకు ఎన్నికల ప్రయోజనాల కోసం ప్రస్తుతం అమలులో ఉన్న ఏదైనా చట్టం ద్వారా లేదా దాని ప్రకారం ఒక వ్యక్తి అనర్హుడైతే. నిబంధన ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సు వచ్చిన వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్నారనే కారణంతో మాత్రమే అనర్హులుగా ప్రకటించబడరు. ఇతర ఎన్నికలకు అనర్హత వయస్సు ఎక్కువగా ఉన్నప్పటికీ ఇరవై ఒక్క సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న వ్యక్తి అర్హులని దీని అర్థం. బి. రాష్ట్ర శాసనసభ చట్టం ద్వారా అనర్హత. రాష్ట్ర శాసనసభ రూపొందించిన ఏదైనా చట్టం ద్వారా లేదా దాని ప్రకారం ఒక వ్యక్తి అనర్హుడైతే. నిబంధన రెండు. ఒక పంచాయతీ సభ్యుడు క్లాజ్ ఒకటి లో పేర్కొన్న ఏదైనా అనర్హతలకు లోబడి ఉన్నారా అనే విషయంలో ఏదైనా సందేహం ఉంటే ఈ ప్రశ్న నిర్ణయం కోసం రాష్ట్ర శాసనసభకు అటువంటి అధికారానికి సూచించబడుతుంది. చట్టం ద్వారా నిర్దేశించబడుతుంది. సారాంశం: రాష్ట్ర శాసనసభ ఎన్నికల కోసం ప్రస్తుతమున్న చట్టాల ప్రకారం లేదా రాష్ట్ర శాసనసభ రూపొందించిన చట్టాల ప్రకారం ఒక వ్యక్తి అనర్హులైతే పంచాయతీ సభ్యునిగా ఉండేందుకు అనర్హులు అవుతారు. ఇతర ఎన్నికలకు ఏదైనా ఎక్కువ వయస్సు అనర్హత ఉన్నప్పటికీ ఒక వ్యక్తి అర్హత పొందాలంటే కనీసం ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండాలి. సభ్యుని అనర్హత గురించి ఏవైనా వివాదాలు చట్టంచే ఏర్పాటు చేయబడిన విధానాల ప్రకారం రాష్ట్ర శాసనసభచే నియమించబడిన అధికారం ద్వారా పరిష్కరించబడతాయి. భారత సంవిధానము భాగము తొమ్మిది పంచాయతీలు ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఎఫ్ సభ్యత్వమునకు నిరర్హత. ఒకటి. ఒక వ్యక్తి ఒక పంచాయతీ సభ్యునిగా ఎంచుకొనబడుటకు మరియు సభ్యుడుగా ఉండుటకు ఈ క్రింది సందర్భములలో నిరర్హుడు అగును. ఎ. సంబంధిత శాసనమండలి ఎన్నికల నిమిత్తము తత్సమయమున అమలునందున్న ఏదేని శాసనము క్రింద ఆయన అట్లు నిరర్హుడు అయినచో. అయితే ఏ వ్యక్తికి అయినను ఇరవై ఒక్క సంవత్సరములు ఉన్నచో ఆయన ఇరవై ఐదు సంవత్సరముల లోపు వయస్సుగల వాడన్న కారణముతో ఆయనను నిరర్హుడుని చేయరాదు. బి. రాజ్య శాసనమండలిచే చేయబడిన ఏదేని శాసనముచే లేక దాని క్రింద ఆయన నిరర్హుడు అయినచో.
రెండు. ఒక పంచాయతీ సభ్యుడు ఖండము ఒకటి లో ఉదహరించిన ఏవేని నిరర్హతలకు గురి అయినాడా అను ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఆ విషయమును రాజ్య శాసనమండలి శాసనము ద్వారా నిబంధించునట్టి ప్రాధికారి నిర్ణయమునకు అట్టి రీతిలో నిర్దేశించవలెను. The Constitution of India. Part nine. The Panchayats. Article two forty-three F. Disqualifications for membership. one. A person shall be disqualified for being chosen as, and for being, a member of a panchayat. A. If he is so disqualified by or under any law for the time being in force for the purposes of elections to the legislature of the state concerned. Provided that no person shall be disqualified on the ground that he is less than twenty-five years of age, if he has attained the age of twenty-one years. B. If he is so disqualified by or under any law made by the legislature of the state. two. If any question arises as to whether a member of a panchayat has become subject to any of the disqualifications mentioned in Clause one, the question shall be referred for the decision of such authority and in such manner as the legislature of a state may, by law, provide.